హలో హాయ్ అండి, నమస్తే. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ బెంజ్ సర్కిల్కి బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన పడమట ప్రైమ్ లొకేషన్లో లో బడ్జెట్లో హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. కేవలం 75 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌసు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే హౌస్ ఈ హౌస్ అండి. ఎలివేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 18 వెడల్పు 48 లోతు ఉండే 94 గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. ఇంటి ముందు రోడ్డు 20 అడుగుల సిమెంట్ రోడ్డు అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. సుమారుగా ఈ బిల్డింగ్ కట్టి 10 ఇయర్స్ అయిందండి. G+1 హౌస్కి ప్లాన్ అప్రూవల్ ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. సో చూడవచ్చు ఇక్కడ మీరు, ప్లాన్ అప్రూవల్ ఉంది. డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చు. మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, గ్రౌండ్ బోర్ ఉంది. ఈ పక్కన ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్గా, క్యారిడర్ స్పేస్గా ఉంచారు. సో మెట్ల కింద స్టోర్ రూమ్ లాగా వదిలారు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. బిల్డింగు రీసెంట్ కన్స్ట్రక్షనే కాబట్టి స్ట్రక్చర్ అంతా కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్లు అనేవి లేవు. ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది ఫ్లోరింగ్ అంతా కూడా సిమెంట్ ఫ్లోరింగ్ చేశారు. నార్త్ వైపు సందులో కూడా కామన్ బాత్రూమ్ వచ్చింది. మనకి 3 అడుగుల సందు అయితే వదిలారు. ఈ సందు అనేది ఇక్కడే మనకి washing machine point, wash area అంతా కూడా యూజ్ చేస్తున్నారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. ఇదే మనకి డైనింగ్ కమ్ హాల్ స్పేస్ అనమాట. ఇక్కడ మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసి లేవండి. ఇదే టీవీ యూనిట్ పాయింట్. సో ఇక్కడ దివాన్ కాట్ వచ్చింది. సో ఇక్కడే మనకి hall space, dining space, fridge point కూడా ఇక్కడే వచ్చిందండి. ఈ పక్కన వంటగది ఇది. ఇటు లోపలికి బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి. విండోస్ అన్నీ కూడా వుడ్ విండోస్ ఇచ్చారు. గోడలన్నీ కూడా పెయింటింగ్ వర్క్ తోటి లుకింగ్ పరంగా బాగుందండి. వంటగది స్పేస్ అనేది బాగానే ఉంది. సో ఇక్కడ మనకి గ్యాస్ కట్ వచ్చింది, షింక్ వచ్చింది. పై వరకు సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. పైన అటక్ కూడా వచ్చిందండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా ఈ పక్క కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయి. సో పైన అటక్ ఇది. వెంటిలేషన్ కోసం మనకి షింక్ పైన విండో వచ్చింది. అదేవిధంగా ఎగ్జాస్ట్ ఫ్యాన్ పాయింట్ కూడా ఇచ్చారండి. చూడవచ్చు ఇక్కడ మీరు. ఎవరైతే విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర పడమట్లో తక్కువ బడ్జెట్లో హౌస్ కావాలి, డబుల్ బెడ్రూమ్ అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో 6x4 bed అయితే వేసుకోవచ్చు.
6x4 bed అయితే వేసుకోవచ్చు. ఓన్ కన్స్ట్రక్షన్ కాబట్టి స్ట్రక్చర్ చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంకొక 30 ఇయర్స్ మనకి ఈజీగా ఉంటుందండి. బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుంది బిల్డింగ్ అంతా. సో కేవలం 75 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సుమారుగా 2 సెంట్లలో కట్టిన ఇల్లు, 94 గజాలు అనమాట. ఈ పక్కన నార్త్ వైపు సందు చూడవచ్చు మీరు ఇది. సో ఇక్కడే మనకి కామన్ బాత్రూమ్ అనేది వచ్చింది. ఇల్లంతా కూడా చాలా బాగుందండి. వాస్తుపరంగా కూడా చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేశారు, చూడవచ్చు మీరు. నెక్స్ట్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇది 6x6 bed already వేసి ఉంది. రెండు 3x6 beds అనమాట. ఇక్కడే బీరువా పాయింట్ ఇచ్చారు. ఇందులో థర్మాకోల్ సీలింగ్ చేసి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. విండో కూడా పెద్ద విండో ఇచ్చారు. సో ఓన్గా మేము ఉండాలి, మాకు లో బడ్జెట్లో హౌస్ కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ తీసుకోండి. రెంట్కి ఇచ్చుకుంటే సుమారుగా నెలకు ఒక 10,000 రెంట్ వస్తుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. మీరు మా Facebook, Instagram ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.